అందరికీ నమస్తేనల్లా, welcome to SaafSeeda Muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా అనోల్లా? నేనైతే మంచిగున్నా. ఇవాళ కూడా మీకోసం మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ముందుగాల మీరు హెడ్లైన్ చూడుర్రి, నేను ముందుగాల వార్త తయారు పెట్టుకుంటా. కేసీఆర్ ఆనవాళ్ళను దుడిపేసేటందుకు సర్కారు కుట్రలు, అది వీళ్ళతోటి అయ్యే పని కాదంటున్న జనాలు. పులి ఎవ్వల్ని చంపనని పశ్చాత్తాపం ప్రకటించినట్టున్నది సర్కారు ఎవ్వారం. వందలాది మందిని బలి తీసుకొని రాజముద్రలో పెడుతున్నది స్తూపం. బ్రాండెడ్ లిక్కర్ను చూసుకోవాలి ఆఖరి సూపులు. ఏపీ లెక్కనే టీజీ తాగుబోతులకు తప్పవిగా ఆర్తనాదాలు. ఏమంటే కాంగ్రెస్ పాలన వచ్చిందో అప్పటి సంది జనాలకు మంచి చేద్దామన్న ఆరాటం లేదు, ఇచ్చిన హామీలు అమలు చేయాలన్న సోయి లేదు. ఎంతసేపు కేసీఆర్ ఆనవాళ్లు దుడిపెయ్యాలే, కేసీఆర్ పెట్టిన పేర్లు మార్చేయాలే, కేసీఆర్ కట్టినవి పనికిరావని పడావు పెట్టాలి, కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులతోటి పాయిదా లేదని కూల్చేయాలి. ఇగో గిదే ఆరాటం తప్ప ఇంకో ఆలోచన ఉన్నట్టయితే కనిపిస్తలేదు సర్కారోళ్ళ పోకడ చూస్తుంటే. వెనకట తుగ్లకని ఓ మహారాజు ఉండేటోడట, ఆయనకు నచ్చినట్టు చేస్తోడట. జనాలు పగలు వండుకోవాలి, రాత్రి మేల్కోతోటి ఉండాలి, నడిచిపోవద్దు పాక్కుంటా పోవాలన్నట్టు ఆర్డర్లు పాస్ చేసేదట. అగో మన telangana లో కూడా గసొంటి పాలననే నడుస్తుంది అని అంటున్నారు సర్కారు ఏలుబడి చూసినోళ్ళు. కేసీఆర్ సార్ ఆనవాళ్లు చెడిపేదందుకే సర్కారోళ్ళు పడుతున్న ఆరాటం మస్తు కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రం పేరును మార్చిండు సీఎం సారు. ఇక ఇప్పుడు telangana రాష్ట్ర అస్తిత్వానికి ఆనవాళ్ళైన రాష్ట్ర రాజముద్రను కూడా ఆయనకు నచ్చిన తీర్లా మార్చుకుంటాండు. మరి ఓ ప్రజా సంఘాలతోటి మీటింగ్ పెట్టింది లేదు, ఉద్యమకారులను మేధావుల అభిప్రాయం అరుసుకుంది లేదు. ఆయనిచ్చే ఆయన కేసీఆర్ పెట్టిన లోగో ఏమొద్దని తీసేసిండు. కాకతీయ కళాతోరణం చార్మినార్లు రాజరికానికి చిహ్నాలట, అందుకే వాటిని తీసేసినామని చిలక పలుకులు పలుకుతాండు. అవును, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేర్లు, ప్రతి ఒక్క పథకానికి ఇందిరమ్మ రాజీవ్ అనే పేర్లు మాత్రం ప్రజాస్వామ్యానికి చిహ్నాలు. telangana అస్తిత్వానికి చరిత్రకు సాక్ష్యంగా ఉన్న గుర్తులు మాత్రం రాచరిక పోకడలు. వాహ్, ఏమన్నా చెప్తుర్రా సార్లు. రేపటి రోజుల్లో సోనియమ్మ telangana, రాహుల్ గాంధీ hyderabad, ఇందిరాగాంధీ ఇండియా అని పేరు మార్చినా మారుస్తుండొచ్చునేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు. సర్కారోళ్ళ ఒంటెద్దు పోకడలను నిరసించుకుంటా బీఆర్ఎస్ పార్టీలు పెద్ద జంగే చేస్తుండ్రు. చార్మినార్ కాడికి పోయి నిరసన చేసిండు ktr సారు. అటు కాకతీయ తోరణం తీసేసుడేందని వరంగల్ల ధర్నా చేసిండ్రు అక్కడి బీఆర్ఎస్ లీడర్లు. ఎవలెంత మొత్తుకున్నా చెవిటోళ్ళ ముంగట శంఖమూదినట్టే అవుతుంది. కానీ సర్కార్ అయితే కేసీఆర్ గుర్తులు దుడుపుడే పనిగానే ముంగటేసుకున్నాడు. ఇక మరి కేసీఆర్ ముద్రను దుడిపేసుడు అయ్యే పనేనా? ఏడు జన్మలెత్తినా పని చెయ్యలేరంటున్నారు అసలు సిసలు telangana వాదులు. ఓ నక్క ప్రమాణ స్వీకారం చేసిందట, ఇంకెవరిని మోసగించనని. ఓ పులి పశ్చాత్తాపం ప్రకటించిందట, తోటి జంతువులను సంహరించనని. ఈ కట్టుకథ విని గొర్రెలన్నీ పుర్రెలూపుతున్నాయని మహానుభావుడు అలిశెట్టన్న ఎన్నడో కవిత రాసిండు. సరిగ్గా telangana లైతున్న ఎవ్వారాలు చూస్తుంటే గట్లనే అనిపిస్తుందట అందరికీ. రాష్ట్రం ఇయ్యకుండా వందల మంది అమరుల జీవి తీసుకున్నోళ్ళు ఇవాళ అమరుల స్తూపాన్ని రాజముద్రలో పెడుతుండ్రు. సోనియా గాంధీ బలిదేవత అని తిట్టినోళ్ళు ఇవాళ telangana దేవత అని పొగిడి ఆమె విగ్రహాలు పెడుతుండ్రు. పాటలకు కూడా పరాయోళ్ళేనా అని తిట్టినోళ్ళు ఇవాళ ఆ పరాయోళ్ళనే నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నారు. అది చూసి పాలకుల అనుంగులంతా పుర్రెలూపుతున్నారు. అలిశెట్టన్న చెప్పింది గిసొంటోళ్ల గురించే. మరి రాజముద్రల అమరుల స్తూపాన్ని పెడితే అమరుల ఆశయం తీరినట్ట? వాళ్ళ తల్లిదండ్రులకు సంతోషమైతదా? ఎవరి వల్ల ఆ బిడ్డల ప్రాణం పోయిందో తెలుసుకోలేనంత అమాయకులున్నారా అమరుల తల్లిదండ్రులు? బలిదేవతన్నుల్లే telangana దేవత అని పొగుడుతుంటే ఆ కపట మాటలు అర్థం చేసుకోలేనంత అమాయకులున్నారా telangana? అరవై ఏండ్ల ఏ తీర్ల గోస పెట్టిండ్రో అప్పుడే మర్చిపోయిందా telangana సమాజం? మన యాస మన భాషలను ఎక్కిరించినప్పుడు ఎవలి పంచనున్నారు ఇప్పటి పాలకులు? మన నీళ్లు మన నిధులు దోసుకపోతున్నప్పుడు ఏడగుడ్డి గుర్రాల పండ్లు దోమిండ్రు ఈ బడాయి లీడర్లు? ఇవన్నీ అప్పుడే మర్చిపోలేదు telangana. కేసీఆర్ను దొక్కేయాలన్న కుట్రలా telangana అస్తిత్వాన్నే కాళ్ళదన్నుతున్నది ఈ సర్కారు. రాబోయే రోజుల్లా దీనికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదని అంటున్నారు telangana పౌరు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టట్లా మోడీ సార్ అందరికంటే రెండాకులు ఎక్కువనే చదివిండు. రాజస్థాన్ పోతే పగిడి పెట్టాలి, ఆంధ్రాకు వస్తే చెల్ల మెడలేసుకోవాలి, తమిళనాడు పోతే అడ్డబొట్టు పెట్టాలి, బెంగాల్కు పోతే పొడుగు టోపీ పెట్టాలి, మహారాష్ట్ర పోతే గాంధీ టోపీ పెట్టాలి, కెమెరాల ఫోకస్ మంచిగుండేటట్టు చూసుకోవాలి, యాక్షన్ అనగానే పర్ఫార్మెన్స్లో దిగిపోవాలి. ఒడిస్సా ఓట్ల ప్రచారంలో మోడీ సారు వినయం చూడుండ్రు ఎట్లున్నదో. ఓ ముసలవ్వ కనిపిస్తే కింద పడి మరి కాళ్ళు మొక్కిండు.
ସେଥିପାଇଁ ସେ ଧନ୍ୟବାଦ ଅର୍ପଣ କରୁଛନ୍ତି ପ୍ରତିମା ପାତ୍ର।
ఓట్ల ప్రచారంలో లీడర్లు ఇట్లా కాళ్ళెందుకు మొక్కుతారో ఎవ్వరికి తెలియని ముచ్చట కాదు. ఇది చూసి ఆహా ప్రధాన అయినా అన్న గర్వం లేదు, ఎంత మంచోడున్నాడు, బీద ముసలవ కాలు మొక్కిండు, ఆహా మోడీ ఓహో మోడీ అని ఈ ఫోటోలు తిప్పి బీజేపీలు తెగ డప్పు కొడుతున్నారు. వృద్ధురాలి కాలు మొక్కిన మోడీ అని ఆకాశానికి ఎత్తుతున్నారు సారు అనుకూల మీడియాలు. అట్లా కాకుండా వృద్ధురాలి కాళ్ళు మొక్కిన డెబ్బై మూడేండ్ల యువకిషోరం మోడీ అని రాస్తే ఇంకా మంచిగుండు. ఎందుకు సారు ఓట్ల ముంగట ఈ డ్రామాలు? ఓట్లైనాక జనాల కాళ్ళు పట్టి గుంజి కింద పడేయకుంటే చాలు, కాళ్ళు మొక్కుమని ఎవరు అంటలేరు. మండుతున్న ధరలు అగ్వ చేయమంటున్నారు, చేసుకోనికే పని చూపియమంటున్నారు అని మస్తుగా కామెంట్లు చేస్తుర్రు సోషల్ మీడియా నెటిజన్లు. ఎవరన్నా ఆఖరిసారిగా బ్రాండెడ్ బీర్లు మందు చూడాలని ఉంటే పోయి చూసిరాండ్రి. ఇక మీరు దరఖాస్తులు పెట్టుకున్నా ఆ మందు కనబడది. అవి అమ్మరని కాదు, ఆ బ్రాండెడ్ సరుకు అమ్మిచ్చే ఉద్దేశము సర్కారోళ్లకు లేదు. ఒక సోమ్ కంపెనీ కాదు, కొత్తగా ఐదు కంపెనీలకు పర్మిషన్ ఇచ్చిండ్రు సర్కారోళ్ళు. మందుబాబులంతా మంచిగా మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు మన రేవంత్ అన్న పాట వేసుకోవచ్చు. ఇక మార్పు కావాలని ఓటేసిండ్రు కదా, అందుకే బ్రాండెడ్ మందు దొరకనంత మారచేసిండు వైన్ షాపుల్లా. కొత్తగా ఐదు లిక్కర్ కంపెనీలకు పర్మిషన్ ఇచ్చింది సర్కారు. ఆల్రెడీ లిక్కర్ కంపెనీలు ఉండంగా ఊరు పేరు లేని కంపెనీలకు సర్కారోళ్ళు ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్రో, ఎవ్వరికి మేలు చేసేటందుకన్నది ఇక మీరే ఆలోచన చేసుకోండి. ఈ ఐదు కంపెనీలన్నీ కలిసి ఇరవై ఏడు రకాల మద్యం బ్రాండ్లను తయారు చేయబోతున్నాయి. ఈ కంపెనీలే ఆల్రెడీ ఏపీలో కూడా మందును తయారు చేస్తున్నాయి. మరి ఆంధ్ర మందు క్వాలిటీ ఏదో అక్కడ మందు దాగి ఓకారం తెచ్చుకునేటోళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇక మన telangana కు కూడా గంత సక్కదనాల మందును తెచ్చిండు మన రేవంత్ సారు. ఇక రాబోయే రోజుల్లో కల్తీ మద్యం దాగి ఇరవై మంది మృతి, మద్యం దాగి ఇరవై మందికి అస్వస్థత, మందు దాగి పిచ్చోళ్ళు అవుతున్న తాగుబోతులు అనే వార్తలను మస్తుగా చూడబోతున్నాం. ఇంకేంది, ఈ సంబరంతో పోయి రేవంత్ సారు కొత్తగా తెచ్చిన ఆ బ్రాండ్లు బీర్లు దాగి ఎంజాయో పండుగ చేసుకోండిగా. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చినప్పుడు గిసొంటి వార్తలే పట్టుకుని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV. శనార్థి.